యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.
ఆయన తమకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు.
ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకును జనులు ధన్యులు. దేవునికి స్తోత్రం. యెహోవాను ఎవరైతే దేవుడుగా అంగీకరిస్తారో వారు ఎవరంటండి? ధన్యులు. ఎంతమంది యెహోవాయే నా దేవుడు, వేరొక దేవుడు నాకు లేడు అన్నవారు చేయెత్తండి. దేవునికి స్తోత్రం. ఇంకా ఎవరు యెహోవా దేవుడు అని నమ్మని వారు చేతులు ఎత్తండి. ఇంకా నాకు యెహోవా దేవుడు, యేసు ప్రభు దేవుడు అని నాకు తెలియదు అన్నవారు ఎవరన్నా ఉన్నారా? దేవుని స్తోత్రం. ఆయనే మనకు దేవుడు, ఆయనే మనకు తండ్రి, ఆయనే మనకు సృష్టికర్త, ఆయనే మనకు సమస్తము, ఆయనే మనల్ని ఎల్లవెల్లా నడిపించే దేవుడు. ఆయన కృపతోనే మనల్ని నడిపించగల దేవుడు. అలాంటి దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. అవునా అండి? అలాంటి దేవుణ్ణి మనం నమ్మి ఉన్నాం. ఆయననే మన హృదయంలో చేర్చుకుని ఉన్నాం. ఆయన్ని బట్టే మనము సంతోషిస్తున్నాము, ఆయన్ను ఘనపరుస్తున్నాం. ఈ దినమున మనం దేవుని సన్నిధికి ఎందుకు వచ్చినామంటే, నా దేవుడు గొప్ప దేవుడు, ఈ వారమంతా ఆయన కృపలో నన్ను కాచి కాపాడాడు, ఆయన సజీవమైన రెక్కల చాటున నన్ను భద్రపరిచి ఉన్నాడు, నా కుటుంబంలో అనేక గొప్ప మేలులు నన్ను చేసి ఉన్నాడు, నన్ను ప్రాణాపాయ స్థితి నుంచి నన్ను తప్పించి ఉన్నాడు. ఆయనకు ఎంతో కొంత నేను కృతజ్ఞతలు తెలియజేయాలి, ఆయన హృదయపూర్వకంగా నేను స్తుతించాలి, హృదయపూర్వకంగా ఆయన్ను ఆరాధించాలి. ఆయన చేసిన మేలులో దేనిని మరువక ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయాలని మనం వచ్చినాం. అవునా? అందుకనే మనం వచ్చినది, లేదా కొద్దిసేపు ఏదో దేవుడి సన్నిధిలో గడిపోదామని వచ్చున్నామా? లేదు. మనము ఆయన ఈ వారం అంతా ఆయన కాచి కాపాడాడు. నిజంగా గత శుక్రవారం ఈ ఆరాధన అయిపోయిన తర్వాత రెండో ఆరాధన కొరకై ఒక మీటింగ్ జరుగుతూ ఉంటే ఫాహిల్ ప్రాంతానికి వెళ్తున్నాం. మనకు సంఘ బిడ్డలు కొంతమంది బస్సులో వెళ్తున్నారు, నేను అమ్మగారు నా కారులో వెళ్తున్నాం. లొకేషన్ పెట్టారు వాళ్ళు. లొకేషన్ టెలిఫోన్ నా పదాల నా తొడ మీద పెట్టుకున్నా. అలా చూసి లొకేషన్ ఎందరూ అలా చూసి ఇలా చూసి తలకే ఎదుట మూడు బండ్లు సడన్ బ్రేక్ కొట్టేశాయి. ఇంక నేను బ్రేక్ కొడితే అంతకుముందే అమ్మ బండ్లకు టైర్లకు అగ్గి ఎందుకు లేస్తుంది, ఆడాడ అగ్గి ఎందుకు నిప్పులుగా వస్తుంది. దేవుడు అది ఇంకో కళ్ళారా చూపించాడు. నేను బ్రేక్ కొడితే అంతే, ఒక ఏళ్ళంత గ్యాప్ కూడా లేదు. ఆ స్పీడ్లో కానీ కొట్టుంటే మేము ఇద్దరం కూడా ఆ క్షణంలో ఎగిరిపోయిందాం. అంత మామూలుగా 120 మంది స్పీడ్లో పోతున్నాం, హైవే రోడ్డు కాబట్టి. వాళ్ళు నేను కన్ను అలా అని ఇలా అనేతలకనే బండ్లు ఆగిపోయిండే ముందు పక్క. అంత అంటే దేవుడు ఆ క్షణంలో మమ్మల్ని కాపాడాడు. అవునా? దానికి కృతజ్ఞతగా మనము ఆయన సన్నిధిలో ఆయనకు కృతజ్ఞతలు తెలియడు. ఆ క్షణమంతా మా మందిరంలోకి చేరేంత వరకు కూడా మేము దేవుని స్తుతించుకుంటూ వెళ్ళాం. ఎందుకంటే ఆ క్షణంలో ఆయన కృప, ఆయన కాపుదల లేకుండా ఉంటే ఆ స్పీడ్లో కనుక కొట్టుంటే ఒక 4-5 బండ్లు లేచిపోయిండు. అంతగా ఎలా బ్రేక్ కొట్టానో కూడా నాకు తెలీదు, టైర్లు అగ్గి లేచిపోయాయి. మా భార్య నన్ను ఇందాకే అడిగావు అగ్గి ఎందుకు లేస్తుందని, ఎందుకే లేస్తుంది, సడన్ బ్రేక్ కొట్టినప్పుడు ఆ స్పీడ్లో అగ్గి లేస్తుంది అని చెప్పాను. దేవుని కృప, దేవుని కాపుదల, దేవుని భద్రత ఎల్లవేళలా మనకు తోడై లేకపోతే క్షణకాలంలో మనం ఏమైపోతామో మనకు తెలీదు. ఆయన కృప మన మీద లేకపోతే ఎంతోమంది నిన్న దినమున ఉన్నవారు ఈ దినము లేరు. క్షణకాలంలో ఏ వ్యాధులు వస్తున్నాయో తెలియదు, క్షణకాలంలో ఏ సమస్యలు వస్తున్నాయో తెలియదు. దేశాలు దేశాలు పాడైపోతున్నాయి. కానీ మనం సజీవంగా ఉండగలుగుతున్నాం, మనం ఈ విధంగా సంతోషంగా ఉండగలుగుతున్నామంటే ఆయన మన కృప, మన మీద ఆయన కృప ఉంది కాబట్టి, ఆయన కాపుదల, ఆయన భద్రత మనకి ఇచ్చాడు కాబట్టి మనం సజీవంగా ఆయన సన్నిధిలో ఉన్నాం. ఆయనకు ఏమి చేసినా మనం రుణం తీర్చుకోలేము. ఒకే ఒకటి ఆయనకు రుణం తీర్చుకోగలుగుతున్నాం ఏదన్నా ఉంటే ఆయన మన పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో మన దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తే చాలు. ఆయన మన పట్ల ఎన్ని తప్పిదాలున్నా ఆయన క్షమించి మన విషయంలో ఆయన సంతోషపడే దేవుడై ఉన్నాడు. అలాంటి దేవుని సన్నిధిలో మనం ఉన్నాం కాబట్టి కొద్ది నిమిషాలు మన బైబిల్ గ్రంథాల కింద పెట్టి మన దేవాతి దేవుణ్ణి, మన పరిశుద్ధమైన దేవుణ్ణి, మన దేవుణ్ణి స్తుతి ఆరాధన ద్వారా మహింపడతాం. ఎవరు మౌనంగా ఉండవద్దు, ఎవరు అనాలోచనగా ఉండవద్దు, ఎవరు అటు ఇటు చూడవద్దు. ప్రతి ఒక్కరం కూడా దేవుడు మన పట్ల చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో ఆయన చూపిన ప్రతి ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన పట్ల ఎన్ని ఆపదల నుంచి తప్పించాడో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆ దేవాతి దేవునికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన స్తుతి ఆరాధన ద్వారా మహింపడదాం. మన దేవుడు స్తుతింపదగిన దేవుడు, మన దేవుడు పూజ్యనీయుడు, మన దేవుడు గొప్ప దేవుడు కనుక ప్రతి ఒక్కరు ఎవరూ మౌనంగా ఉండవద్దు, ఎవరు అనాలోచనంగా ఉండవద్దు, ఎవరు అటు ఇటు చూడవద్దు. ప్రతి ఒక్కరం కూడా మన దేవుని వైపు మన కన్నులు ఎత్తుదాం, మన దేవుని వైపు మన హృదయం ఎత్తుదాం, మన దేవుని వైపు మన చేతులెత్తి మన దేవాతి దేవుణ్ణి, మన పరిశుద్ధమైన దేవుణ్ణి స్తుతి ఆరాధన ద్వారా మహింపడదాం, స్తుతి ఆరాధన ద్వారా మహింపడదాం, స్తుతి ఆరాధన ద్వారా మహింపడదాం. మన దేవుణ్ణి స్తుతి ఆరాధన ద్వారా ఘనపడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని నిత్యమని వేల దూతలతో పోడబడుచున్న మా దేవా, నీకే స్తోత్రములు తండ్రి, నీకే స్తుతులు ప్రభువా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని సెలవిచ్చిన దేవా, నీకే స్తోత్రములు తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, నీకే స్తోత్రములు తండ్రి. ఆది అంతమునై ఉన్న దేవా, నీకే స్తోత్రములు తండ్రి. అబ్రహాము దేవా, నీకే స్తోత్రములు తండ్రి. ఇస్సాకు దేవా, నీకే స్తోత్రములు తండ్రి. యాకోబు దేవా, నీకే స్తోత్రములు తండ్రి. నీకే స్తుతులు ప్రభువా, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఎంత కృపగల దేవుడు తండ్రి, ఎంత దయగల దేవుడు తండ్రి, ఎంత జాలిగల దేవుడు దేవా, ఎంత ప్రేమామయుడు తండ్రి, ఎంత కృపామయుడు దేవా. యేసు రాజా నీకే వందనాలు, యేసు రాజా నీకే వందనాలు, నీకే స్తోత్రములు తండ్రి, నీకే స్తుతులు ప్రభువా, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నీకే వందనాలు, త్రియేక దేవా నీకే వందనాలు, నీకే స్తోత్రములు తండ్రి, నీకే స్తుతులు ప్రభువా, నీకే స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నాము తండ్రి. ఏమిచ్చి రుణము తెచ్చుకోగలవారము తండ్రి, నీకు స్తుతి ఆరాధన తప్ప ఏమిచ్చి రుణము తెచ్చుకోగలవారము తండ్రి. ఎంత కృపగల దేవుడు తండ్రి, ఎంత దయగల దేవుడు తండ్రి, ఎంత జాలిగల దేవుడు దేవా, ఎంత ప్రేమామయుడు తండ్రి, ఎంత కృపామయుడు దేవా. యేసు రాజా నీకే వందనాలు, యేసు రాజా నీకే వందనాలు, నీకే స్తోత్రములు తండ్రి, నీకే స్తుతులు ప్రభువా, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా యేసు రాజా, దేవా దేవా దేవా, మహిమ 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 నీకే మహిమ దేవా, నీకే మహిమ ఘనత దేవా, మహిమ దేవా యేసు రాజా. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే మా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే మా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవాయీరే చూచుకొనును, యెహోవాయీరే చూచుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే,
Glory!
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
Amen.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే,
Amen.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. రోగులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. రోగులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా స్వస్థపరచును, యెహోవా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే,
Glory. Amen, amen. Glory, glory.
ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, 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 ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే,
Amen, amen. Glory, glory. Amen, amen. Glory, glory. Amen, amen. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Holy Spirit. Thank you, thank you, Jesus. Thank you, Holy Spirit. Thank you, thank you, thank you, Jesus. Thank you, Holy Spirit. Thank you, thank you, Jesus.
మహిమ మహిమ దేవా,
Thank you, Jesus. Thank you, Holy Spirit. Thank you, Holy Spirit. Thank you, Jesus. Thank you, thank you, thank you. Thank you, Holy Spirit.
ఆరాధన,
Thank you, thank you.
ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన
Amen, amen, amen. Deva, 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 స్తోత్రం. Thank you, Jesus. Thank you, Holy Spirit.
స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే,
Glory, glory, glory. Amen, amen, amen.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, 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 ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే,
Thank you Jesus, thank you, thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Jesus, thank you Jesus. ప్రతి బిడ్డ మీద, ప్రతి బిడ్డ మీద ఆత్మను కుమ్మరిస్తున్న దేవా, నీ అభిషేకాన్ని కుమ్మరిస్తున్న దేవా, అగ్నిని రగిలిస్తున్న దేవా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Jesus. ప్రతి బిడ్డ మీద, ప్రతి బిడ్డ మీద ఆత్మను కుమ్మరిస్తున్న అభిషేకంతో. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే.
thank you, thank you Jesus,
నా దేవా, నా యేసు రాజా, నీకే వందనాలు, వందనాలయ్యా, వందనాలయ్యా.
thank you Jesus,
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, మహిమగల దేవా.
thank you Jesus, thank you Holy Spirit,
రోగులను తొలగించినావు, మృతులను మరి లేపినావు దేవా.
thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus,
యేసు రాజా, యేసు రాజా, ఈ జీవితం మీకోసమయ్యా, మీతో నడుస్తామయ్యా దేవా.
thank you Jesus, thank you Jesus,
నీ బిడ్డలమయ్యా మేమందరము.
thank you Jesus, thank you Holy Spirit,
ఈ బిడ్డలని సియోనికి నడిపించయ్యా దేవా.
thank you Jesus,
నీ నాయకుడిని, నీ నాయకుడిని నువ్వు వదలకయ్యా.
thank you Jesus,
రోగులను తొలగించినావు, మృతులను మరి లేపినావు.
thank you Jesus, Jesus, thank you Jesus.
యెహోవా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే, ఆరాధన నీకే. దేవా దేవా దేవా, యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు. ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ఆరాధించేదా యేసు రాజా, నిన్నే ఆరాధించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, పూజించేదా యేసు రాజా, నిన్నే పూజించేదా.
దేవా దేవా దేవా, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఎంత కృపగల దేవుడు తండ్రి, ఎంత దయగల దేవుడు దేవా, ఎంత జాలిగల దేవుడు తండ్రి, ఎంత ప్రేమామయుడు తండ్రి.
ఇదిగో తండ్రి, ఇంతవరకు తండ్రి మాతో ఉన్న దేవా, మా మధ్యన ఉన్న దేవా, మా ఆరాధనపై ఆసీనుడవై ఉన్న దేవా, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నీ ప్రియబిడ్డలందరినీ ప్రభువా నువ్వు దర్శిస్తున్న దేవా, నీకే స్తోత్రములు తండ్రి. వాళ్ళలో ఉన్న ప్రతి బలహీనతను ప్రభా, ప్రతి వేదన బాధను ప్రభా, ప్రతి సమస్యను ప్రభా యేసు నామములో నువ్వు కొట్టివేసిన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ప్రతి బిడ్డనునైనా నీ హస్తం వేసి నువ్వు అభిషేకిస్తున్న దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ఈ జీవము గల దేవుని సంఘం నేను ప్రభువా నీ వెలుగుతో నింపుతున్న దేవా, నీకు స్తోత్రములు తండ్రి. నీ ప్రియబిడ్డలందరినీ ప్రభువా ఆ చీకటిలో నుంచి విడిపించి నీ వెలుగును ప్రకాశింపజేస్తున్న దేవా, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి హృదయాల్లో ప్రభువా నీ కార్యములు జరిగిస్తున్నందుకు తండ్రి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ, నీకే ఘనత మహిమా ప్రభావం చెల్లిస్తూ, ఇంతవరకు నైనా మాతో ఉండి మా మధ్య నుండి మా ఆరాధనపై నువ్వు ఆసీనుడవైనందుకు నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ, నీకే ఘనత మహిమా ప్రభావం చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి ప్రార్థించి అదింత వేడుకుని ఈ చిన్ని ఆరాధన నీకు సమర్పించుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి మన దేవుడిని ఘనపరుద్దాం. Thank you Jesus, thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit.